CTV news కి స్వాగతం. యువతీ యువకులు మత్తు పదార్థాలను వాడకుండా అన్ని చోట్ల అవగాహన సదస్సులు నిర్వహించాలని, మత్తు పదార్థాలను వాడకం చేయడం ఒక భూతం లాంటిదని ధనసరి అనసూయ సీతక్క అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ అందరం కలిసి డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడాలని సందేశం ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector revenue CH Mahender G, అదనపు ఎస్పీ సదానందం, గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్, సంబంధిత అధికారులు, యువత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్స్కు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా డ్రగ్స్ అనేది ఒక భూతంలాగా ఒక భయంకరమైనటువంటి వ్యాధి ఈరోజు యూత్ను పట్టి పీడిస్తుంది. ఒకప్పుడు డ్రగ్స్ అంటే విదేశాలలోనే వాడినట్టుగా మనకు ఎక్కువ ఉండేది, కానీ అది దిగుమతి అవుతూ అవుతూ ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా వచ్చేసింది. చాక్లెట్ల రూపంలో లేదా బిస్కెట్ల రూపంలో అలాంటి వ్యాపారాన్ని కూడా పెంపొందించి ఇవాళ వాళ్ళ వ్యాపారం కోసం మనల్ని బలి చేస్తూ ఉన్నారు. అర్థం కాకుండానే ఆ మత్తులోకి లాగేస్తూ ఉన్నారు. కాబట్టి మన స్టేట్ను డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని, డ్రగ్స్ రహితంగా, డ్రగ్స్ అనేది మన రాష్ట్రంలో మన దేశంలో ఉండకూడదనే లక్ష్యంతో ఇక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసేది, యువకులకు ముఖ్యంగా అట్రాక్టెడ్గా ఉంటుంది మత్తు అనేది కొంతమందికి, కానీ దాని జీవితమే నాశనం చేస్తుంది. దాని నుంచి మనం బయటపడలేము. నాకు తెలిసినటువంటి ఒక విద్యార్థి 10th class అబ్బాయి, లింగాల గ్రామం అబ్బాయి, మరి మన హన్మకొండ హాస్టల్లో చదువుతున్నాడు. హాస్టల్లో చెక్ చేసినప్పుడు అబ్బాయి పెట్టెలో ట్రంక్లో డ్రగ్స్కి సంబంధించి ఏదో దొరికింది. తల్లిదండ్రులకు చెప్తాడేమో అని భయంతో తల్లిదండ్రులకు ఈ అబ్బాయి గురించి తెలియకముందే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు. కానీ తండ్రి బయట చెప్పుకోలేడు. ఆ బాధ నుంచి ఒక్కగానొక్క కొడుకు, ఆ బాధ నుంచి ఇప్పటికి కూడా తండ్రి బయటపడలేడు. సో ఇట్లాంటి బాధను మనం ఇవ్వకూడదు. అదే టైంలో మనం ఎక్కడో పోయి ఎక్కడో వేరే వేరే కాడ కూర్చొని అలాంటి దానికి అట్రాక్ట్ అయితే పోలీసులు వస్తారు, కేసులు పెడతారు. అప్పుడు అందరికీ మన ఫేస్ తెలుస్తుంది, ఇగో ఇలా ఈ అమ్మాయి ఇక్కడ, ఈ అబ్బాయి ఇక్కడ ఇట్లా ఇట్లా చేసిరని. అప్పుడు సొసైటీ కూడా మనల్ని మరి అవాయిడ్ చేసేస్తుంది, అంటే ఇన్సల్టింగ్గా చూస్తారు, ఎందుకంటే వీళ్ళు పనికిరారు సొసైటీకి అని. సేమ్ టైంలో తల్లిదండ్రులకు కూడా అలాంటిది రానియకుండా మరి ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క